ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి, రాత్రంతా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నా తండ్రి ఉదయాన్నే లేచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అందించండి ప్రభా. ప్రార్థనలో మెలకువను కలిగి జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన నా దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకో. ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ప్రార్థన అవసరతలను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. వారి ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. సింహాసనాసీనుడు అయిన నా దేవా, నీకు వందనాలు నా తండ్రి. స్తోత్రార్హుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నా తండ్రి నాయనా నీ సన్నిధిలో మీరు మాతో మాట్లాడుచున్నాయా. పోయిన ఆరోగ్యంను తిరిగి పొందుకుంటావని నా తండ్రి కీర్తన ద్వారా నాయన ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దాన్ని అతని అనుగ్రహించి ఉన్నావని ప్రభా, అతనికి సదాకాలము నిలిచి దీర్ఘాయువు నువ్వు దయచేసి ఉన్నావని ప్రభా కీర్తనకారుడు మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీకు వందనాలయ్యా. నా తండ్రి నాయనా స్తోత్రార్హుడా, నీకు స్తోత్రములు. నీ రక్షణ వలన నా తండ్రి గొప్ప మహిమ కలిగినట్లు నాయన మాకు సహాయం దయచేయండి. నిత్యము నాయన ఆశీర్వాద కారకుడుగా ఉన్నట్లు నాయన నువ్వు మమ్మల్ని నియమించి ఉన్నావు దేవుడవు ప్రభా. సన్నిధిలో సంతోషం ఉంటుందన్నావు, ఉల్లసించబడతారని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు ప్రభా. యెహోవా యందు నమ్మికయుంచువాడు సర్వోన్నతుని కృపచేత కదలక నిలిచియుండునని మాట్లాడుచున్నావయ్యా. అతని హస్తం మాకు తోడుగా ఉంటుందని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలయ్యా. నీ ప్రత్యక్షత మేము చూడగల కృపని మా గృహంలో నా తండ్రి మీరు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు నాయనా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎవరైతే బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారో అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలను ఇవ్వగలిగిన దేవుడు నాయన, ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు నాయన. నీ గాయమైన హస్తముల చోటన మమ్మల్ని నాయన ముట్టి స్వస్థపరిచి మరుగుపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. అద్వితీయ దేవుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నాడు హిజ్కియాతో మాట్లాడిన దేవుడు హిజ్కియా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నాయన మరణకరమైన రోగము వచ్చినప్పుడు ప్రభా నాయన అది నా తండ్రి నాయన నా తండ్రి చనిపోతాడని తెలిసి ప్రభా కన్నీరు విడిచాడయ్యా. నీ సన్నిధిలో ప్రభా పశ్చాత్తాపము కలిగి ఉన్నాడయ్యా. నా తండ్రి మందిరాన్ని శుభ్రం చేయించి ప్రభా, మందిర నివాసాన్ని అంతటిని శుభ్రం చేయించి ప్రభా నాయన గోడ వైపు తిరిగి నాయన కన్నీళ్లు విడిచిన్నాడని ప్రభా. యెహోవా యథార్థ హృదయుడయ్యను ప్రభా, సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటేనో నీ దృష్టికి అనుకూలముగాను సమస్తము నేను ఎట్లు జరిగింతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవా ప్రార్థింపగా నా తండ్రి యెహోవా వాక్కు యోషియా తండ్రి యోషియాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చినని ప్రభా, హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనమని ప్రభా నువ్వు చెప్పి ఉన్నావు. హిజ్కియా ద్వారా తండ్రి నా తండ్రి పంపించి ఉన్నావు యోషియా ద్వారా నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా నీ కన్నీళ్లు విడుచుచు చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను ప్రభా. ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ నీకు ఇచ్చుచున్నానని ప్రభా హిజ్కియాతో నా తండ్రి చెప్పి ఉంటకు సహాయం దయచేసావు ప్రభా, నీకు వందనాలయ్యా. నా తండ్రి ముందుగా మా కన్నీళ్లు నాయన యథార్థ హృదయమును మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నాయన నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. మరణకరమైన రోగములు మాకు వచ్చినను ప్రభా మమ్మలను స్వస్థపరిచి యెహోవా దేవుడవు నీవే ఎన్నో మాకు ఆరోగ్యాలు ఇవ్వగలిగిన దేవుడు, ఆయుష్నివ్వగలిగిన దేవుడు నాయన. మా ఆరోగ్యమును తిరిగి మాకు పొందింప చేయగలిగిన దేవుడవు నీవే నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో మా ఆయుష్ను నీ సన్నిధిలో నేను అడుగుచున్నామయ్యా నా తండ్రి. మేమే కాదయ్యా, మా భర్తలు, మా బిడ్డలు, మా కుటుంబాల కొరకు నాయన ఆయుష్ కొరకు నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి నాయన ప్రభా. నాయన హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు, ఐసీయూలో ఉన్నవారు ఉన్నారు నా తండ్రి నాయన. వారికి ఉన్న ఆ యొక్క బలహీనతలను ముట్టండి అయ్యా నా తండ్రి నాయన. నా తండ్రి నా స్వస్థపరిచి యెహోవా నాకు తోడుగా ఉండగా నాకు ఏ భయము లేదని ప్రభా వారు నా తండ్రి చింతని విడిచిపెట్టి నా తండ్రి నీ సన్నిధిలో నిన్ను వెతికే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. రెండో రాజుల గ్రంథం ద్వారా కూడా నువ్వు మాట్లాడి ఉన్నావయ్యా. నువ్వు తిరిగి నా ప్రజలకు అధిపతి అయి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదును దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా నీ కన్నీరు విరుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని ప్రభా నువ్వు మాతో మాట్లాడుచున్నావు దేవుడు ప్రభా. లాడు హిజ్కియాతో మాట్లాడిన దేవుడు నాయన ఈరోజు మా పక్షాన కూడా కార్యములు జరిగిస్తారని మాట్లాడుచు ప్రభా. మా ఆయుష్ను పెంచగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి నాయనా. నాయన అంజూరు నా తండ్రి అంజూరు వృక్షము వలె నా తండ్రి తెప్పించి నా తండ్రి అక్కడ నైనా వేసినప్పుడు ప్రభా నాయన స్వస్థతనిచ్చిన దేవుడు ప్రభా నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. నీ మందిరమునకు ఎక్కిపోయుటకు నా తండ్రి హిజ్కియా నాయన ఆ స్వస్థతను పొందుకున్న వెంటనే మందిరానికి వెళ్ళి నా తండ్రి నామను స్తుతించాడు నాయన. నాయన మేము కూడా నా తండ్రి మాకు స్వస్థత వచ్చినప్పుడు వెంటనే నా తండ్రి నాయన నీ మందిరానికి వచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మాకు నేర్పించండి. నాడు నా తండ్రి నాయన నా తండ్రి గుడ్డి వారిని ముట్టి నాయన పక్షవాయుగలను రోగులను ముట్టి నా తండ్రి స్వస్థపరిచినప్పుడు చూపు నాయన వస్తుందని తెలిసినప్పుడు ప్రభా నీ యాజకుడి దగ్గరికి వెళ్ళి మోషే కానుక చెల్లించే యాజకుడితో ప్రార్థించమన్నప్పుడు ప్రభా 10 మందిలో ఒక్కరు మాత్రమే వెళ్ళగలిగి ఉన్నారు నా తండ్రి. మేము అలా కాకుండానట్లు నీ సన్నిధిలో నాయన నువ్వు మా పట్ల చేసిన మేలులు బట్టి, కృతజ్ఞతాస్తుతులు బట్టి నాయన కన్నీరు విడిచి ప్రార్థన చేయటమే కాదు కానీ ప్రభా, నీ సన్నిధికి వెళ్ళి నాయన కృతజ్ఞతార్పణలు అర్పించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ఎవరైతే నా తండ్రి జలుబులు, దగ్గులు, జ్వరాలు నా తండ్రి నాయన దీర్ఘకాల సంబంధి వ్యాధులతో నా తండ్రి కొట్టబడుచున్నారు, ప్రతి బిడ్డలను ముట్టండి నాయన, స్వస్థతనివ్వండి. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ప్రభా, ఎన్నో బలహీనతలతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. అలా బాధపడుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవయ్యున్న నా రాజానికి వందనాలు నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడానికి వందనాలు నా తండ్రి. నీ దగ్గరకు మొదటగా మేము వచ్చిన తండ్రి నాయన ప్రార్థన చేసేవారిగా, కన్నీరు విడిచేవారిగా, పశ్చాత్తాపం కలిగిన తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మాకు స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నీకు వందనాలు నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. చీకటిలో సంచరించినను తెగులుకైనా, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనా నువ్వు భయపడొద్దని మాకు వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. మా పక్షాన మీరు మా కార్యములు జరిగించుతారని నమ్ముచున్నామయ్యా. మాకు స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్నావు దేవుడు ప్రభా. ఈ రోజు నాయన ఏ బిడ్డలైతే నాయన కృంగిన స్థితిలో, లేవలేని స్థితిలో, మంచంలో ఉండి మా పరిస్థితి ఇంతేనా అని వాదన చెందుతున్న బిడ్డలు ఎంతమంది ఉన్నారో బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి. పడిపోయిన వారిని ఉద్ధరించి వాడు, కృంగిన వారిని లేవనెత్తగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నాయన. మా పక్షమున వ్యాజ్యమాడు వాడు దేవానికి వందనాలయ్యా. మమ్మల్ని ముట్టండి, స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను తమ చేతులతో మీదను ప్రభ ఎత్తుపట్టుకుందురని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. మా పాదములకు రాయి తగలకుండా నాయన కాపాడుతానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిజముగా మొరపెట్టే వారికి నాయన సమీపంగా ఉంటానన్నావు ప్రభా. వారి కోరిక యావత్తు నా తండ్రి సిద్ధింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నీకు వందనాలయ్యా. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము కొత్తదగునట్లు నాయన మేలుతో మా హృదయమును తృప్తిపరచువాడానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుంది నా తండ్రి, బాధలో మాకు నెమ్మదినిస్తుంది నా తండ్రి. నీకు వందనాలయ్యా. నాయన శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇస్తాడని మాట్లాడుచున్న దేవా, ఈ సన్నిధిలో మొరపెట్టుచుండగా నా తండ్రి మమ్మల్ని ముట్టండి, స్వస్థపరచండి. ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్నివ్వగలిగిన దేవుడు. ప్రతి బిడ్డలను, పరిస్థితులను మార్చండి నాయన. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నా తండ్రి నాయన ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచున్నారో, వారి ప్రయత్నాలు చేస్తున్నారు, వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి సమస్య నుంచి నాయన వారికి తీర్చి వారి బాధలను నా తండ్రి అనారోగ్య పరిస్థితులను ముట్టి స్వస్థపరిచి వారికి నెమ్మదినివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నాను నమ్ముచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో.
ఈరోజు ఏ బిడ్డలైతే ఏ పనుల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారో పనులన్నింటిలో సఫలపరచండి.